ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
Back to news. సెక్రటేరియట్ ఎదుట రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు చేస్తామన్న ప్రభుత్వ ప్రకటన రాజకీయ దుమారానికి దారితీసింది. అధికారంలోకి వచ్చిన రోజే విగ్రహాన్ని తొలగిస్తామన్న కేటీఆర్కు C M Revanth, deputy C M Bhatti Vikramarka counter ఇచ్చారు. తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేసే బాధ్యత తమదేనని స్పష్టం చేశారు.
సెక్రటేరియట్ ఎదుట మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు చేయాలన్న కాంగ్రెస్ సర్కారు నిర్ణయంపై బీఆర్ఎస్ విమర్శల దాడి కొనసాగిస్తోంది. తాము అధికారంలోకి వచ్చిన రోజే సెక్రటేరియట్లోని చెత్తను తొలగిస్తామని అన్నారు కేటీఆర్. మీలాంటి ఢిల్లీ గులాంలు తెలంగాణ ఆత్మ గౌరవాన్ని అర్థం చేసుకుంటారని ఆశించలేమంటూ ఎక్స్లో పోస్ట్ చేశారు. మానసిక అనారోగ్యం నుంచి రేవంత్ త్వరగా కోలుకోవాలని ఆశిస్తున్నానంటూ ట్వీట్ చేశారు కేటీఆర్. కేటీఆర్కు CM Revanth Reddy కౌంటర్ ఇచ్చారు. బీఆర్ఎస్ నేతలకు అధికారం పోయినా అహంకారం తగ్గలేదన్నారు. సెక్రటేరియట్ ముందు తన తండ్రి విగ్రహాన్ని పెట్టుకోవాలని కేటీఆర్ భావిస్తున్నారని విమర్శించారు. ఎవరైనా రాజీవ్ విగ్రహంపై చెయ్యి వేస్తే వదలబోమని హెచ్చరించారు CM Revanth Reddy.
రాజీవ్ గాంధీ విగ్రహం తొలగిస్తే మేము అధికారులకు వస్తే అని అంటుండు. నేను ఒక్క మాట చెప్పదలుచుకున్నా, ఇక నాకు మంచి మాటలు రావు కానీ ఒక్క మాట అయితే చెప్పదలుచుకున్నా, ఎవడన్నా శాతనైతే వచ్చి రాజీవ్ గాంధీ విగ్రహం మీద చేయి పెట్టండి బిడ్డ, చెప్పు తెగకపోతే చూస్తా నేను.
కేటీఆర్పై భట్టి విక్రమార్క సెటైర్లు విసిరారు. అమెరికాలో చదువుకుని తెలంగాణలో ఐటీని అభివృద్ధి చేశానని గొప్పలు చెప్పారని, IT రంగానికి శ్రీకారం చుట్టిందే రాజీవ్ గాంధీ అన్నారాయన. చరిత్ర తెలియని వారు తామేదో చేశామని గొప్పలు చెప్పుకుంటున్నారని, IT అభివృద్ధికి కాంగ్రెస్ వేసిన పునాదులే కారణమని చెప్పారు.
హైదరాబాద్ IT రంగం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉత్పత్తులు జరుగుతూ ఉన్నాయంటే ఆనాడు రాజీవ్ గాంధీ గారి సూచన మేరకు ఆనాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ ప్రభుత్వంలో జనార్దన్ రెడ్డి గారు మాదాపూర్లో ఫౌండేషన్ స్టోన్ వేసి ఆ తర్వాత వచ్చినటువంటి ముఖ్యమంత్రులు పెద్ద ఎత్తున ఈ IT రంగాన్ని ముందుకు తీసుకొని పోయారు. కాబట్టే ఆటో మోడ్లో ఇది అభివృద్ధి చెందుతూ ముందుకు పోతా ఉంది.
పదేళ్లు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టని వాళ్లు ఇప్పుడు తెలంగాణ తల్లి విగ్రహం గురించి మాట్లాడుతున్నారని మండిపడ్డారు సీఎం రేవంత్. డిసెంబర్ తొమ్మిదిన సచివాలయం లోపల తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేసే బాధ్యత తమదే అన్నారాయన. సచివాలయ ప్రాంగణంలో తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకు స్థలాన్ని పరిశీలించారు C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka. స్థలం, డిజైన్ వంటి అంశాలపై అధికారులతో చర్చించారు.